నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే ముందు అందరూ ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఆ స్వామివారిని ప్రార్థించండి. ఎందుకంటే ఈరోజు వామన అవతరించిన రోజు, విష్ణుమూర్తి స్వయంగా వామన అవతారం ఎత్తిన రోజు. వామనుడిని ఈరోజు ఎవరైతే పూజిస్తారో, వామనుడు పేరు తలుచుకున్నా సరే ఏకకాలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని పూజించినట్టే. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే ఓం నమో భగవతే వాసుదేవాయ అని వీడియోలో ఉన్నట్టు ఒక 2-3 నిమిషాలైనా సరే స్వామివారిని స్పర్శించుకున్నా సరే చాలు, ఆ విష్ణుమూర్తి అనుగ్రహం మనందరికీ పుష్కలంగా లభిస్తుంది. వామన అవతారం ఈ రోజున వామన జయంతిగా మనం జరుపుకుంటాం. భాద్రపద శుక్ల ఏకాదశి తదుపరి ద్వాదశి. ఈ ద్వాదశినే వామనజయంతి అని పిలుస్తారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వామనుడుగా అవతరించిన రోజు. బలిచక్రవర్తి ఎంతటి మహానుభావుడు, మంచివాడు అయినప్పటికీ అతనికుండే అహాన్ని అణిచివేయడానికి శ్రీ మహావిష్ణువు వామన అవతారాన్ని ఎత్తారు. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ఈ ద్వాదశి రోజున వామన అవతారాన్ని పూజించడం వల్ల అనేక శుభాలు కలుగుతాయి. అయితే పరివర్తన ఏకాదశి అనేది స్వామివారు ఇంకొక వైపుకి తిరిగి మళ్ళీ శయనిస్తారు. ఇలా శయనించే దానిని పరివర్తన ఏకాదశి అంటారు. పరివర్తనం అంటే మార్పు చెందడం అని అర్థం. విష్ణుమూర్తి ఎంత విశ్రాంతి తీసుకున్నా సరే తన భక్తులను ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండడానికి ద్వాదశి రోజున వామన అవతారాన్ని ఎత్తారు. పూర్వం బలిచక్రవర్తి అనే మహాబలవంతుడు రాజు జన్మరీత్యా రాక్షసుడైనప్పటికీ సత్యం, దానం, ధర్మం అనే గుణాల వల్ల సత్ప్రవర్తనతో మహాదాతగా గొప్పవాడిగా పేరు తెచ్చుకున్నాడు. అయితే రాక్షసుడ సహజమైన ప్రవృత్తి వల్ల దేవతలపై దండెత్తి వారిని జయించి నిర్దయగా వారిని వెళ్ళగొట్టి వారి రాజ్యాలను ఆక్రమించుకున్నారు. అందరినీ తన చెప్పు చేతుల్లో ఉంచుకున్నాడు. అంతటితో తృప్తి పడక ఇంద్రుడి పదవి మీద కన్నేశాడు. ఇంద్ర పదవి కావాలంటే బల పరాక్రమాలతో పాటు యజ్ఞ యాగాదులు కూడా చేయాలని, 100 అశ్వమేధ యాగాలు చేస్తే ఇంద్ర పదవి లభిస్తుందని రాక్షసుల గురువైన శుక్రాచార్యుల వారు సూచన మేరకు 99 అశ్వమేధ యాగాలు పూర్తి చేశాడు. మరొక్క మారు ఒక్క అశ్వమేధ యాగం పూర్తి చేస్తే చాలు, ఇంద్ర పదవి బలిచక్రవర్తి వశమవుతుంది. దాంతో ఇంద్రుడికి భయం పట్టుకుంది. బలిచక్రవర్తి ఒక్కడు మంచివాడు కావచ్చు, కానీ మిగిలిన రాక్షసులు అలా కాదు కదా. తమ రాజు అండ చూసుకుని లోకాలన్నింటినీ కూడా నానా యాతనలకు గురి చేస్తారు. అప్పుడు ఏం చెయ్యాలి అనుకుంటూ దుష్ట శిక్షకుడు శిష్ట రక్షకుడు అయిన విష్ణుమూర్తిని ఆశ్రయించాడు ఇంద్రుడు. విష్ణువు అతడికి అభయమిచ్చి, దీనికి తోడు రాక్షసుల చేతిలో పరాజితురాలైన దేవతల తల్లి అదితీదేవి తన కుమారుల దీనస్థితికి తల్లడిల్లిపోయి భర్త అయిన కశ్యపునితో మొరపెట్టుకుంది. కశ్యపుడు ఆమెతో ఒక దివ్య వ్రతాన్ని చెప్పి ఆచరింపచేశాడు. ఆ వ్రత ఫలితంగానే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆమె గర్భాన వామనుడై జన్మించారు. బలిచక్రవర్తి 100 అశ్వమేధ యాగం చేస్తున్న సమయంలో ఆ యాగానికి వామనుడు వెళ్లారు. బ్రహ్మ తేజస్సుతో ముచ్చట గొలుపుతున్న ఆ బాలవటువును చూచిన బలిచక్రవర్తి ఏమి కావాలో కోరుకోమన్నాడు. మూడంటే మూడడుగుల చోటు కావాలన్నాడు ఆ వటువు. అతను అంత అల్పమైన చిత్రమైన కోరిక కోరినందుకు అబ్బురపడ్డ బలిచక్రవర్తి మరేదైనా కూడా కోరుకోమన్నాడు. తనకు మూడడుగుల చోటు తప్ప మరేదీ వద్దన్నాడు వామనుడు. ఆ బాలబ్రహ్మచారి కోరికకు అబ్బురపడుతూనే సరేనని అంగీకరించాడంట బలి. అప్పుడు రాక్షస గురువు శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తితో, ఆ వచ్చిన వారు సాక్షాత్తు విష్ణుమూర్తి అని, నీ రాజ్యాన్ని అపహరించి నిన్ను పరాభవం చేయడానికే వచ్చాడని, కొన్ని సందర్భాల్లో అసత్యం చెప్పినా దోషం కాదని చెప్పినా ఆ దాన కార్యక్రమాన్ని వారించేందుకు ప్రయత్నించినా సరే బలి అందుకు అంగీకరించలేదంట. సాక్షాత్తు విష్ణుమూర్తే తన ముందు వామనుడై చేతులు చాచి అర్థించడం, దానికి తాను సరేననడం తనకెంతో గర్వకారణమని బలిచక్రవర్తి అతిశయంతో వామనుడు అడిగిన మూడడుగుల భూమిని ఇచ్చేందుకు దానపాత్ర కూడా చేతపుచ్చుకున్నాడు. కనీసం అప్పుడైనా ఆపుదామని శుక్రాచార్యుల వారు సూక్ష్మ రూపంలో దానపాత్రలో ప్రవేశించి దాని నుంచి నీరు పడకుండా అడ్డుకున్నారంట. అప్పుడైనా సరే అసలు విషయం గ్రహించని బలిచక్రవర్తి అలాగే చూస్తూ ఉండిపోవడంతో వామనుడు పాత్రకు ఏదో అడ్డుపడిందంటూ తన చేతనున్న దర్పపుల్లతో పొడిచారంట. దాంతో శుక్రాచార్యుల వారు కన్ను పోయి ఒంటి కన్ను వాడయ్యారని చెప్పుకుంటారు. అయితే దానధార నేల మీద పడడంతోనే వామనుడు త్రివిక్రమ రూపం ధరించి అబో వీధి వరకు వ్యాపించాడంట. ఒక్క అడుగు నేలను రెండో అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించేసి మూడో అడుగు ఎక్కడి వేయాలని అడిగారు. అప్పుడు బలిచక్రవర్తి తన శిరస్సు చూపడంతో పాతాళానికి అనగదొక్కేశారు. ఇక్కడ మనందరికీ కూడా బలిచక్రవర్తి మంచివారే కదా, ఎందుకు అలా చేశారు విష్ణుమూర్తి అని మనకి సందేహం రావచ్చు. అయితే బలిచక్రవర్తి మంచివాళ్ళైనప్పటికీ సత్యవంతుడైనప్పటికీ కూడా రాక్షస గుణాలు కలవాడు. దేవతలందరినీ జయించి వారిని తరిమి కొట్టాడు. భవిష్యత్తులో ఇంద్ర పదవి లభిస్తుందనే వరం ఉన్నప్పటికీ ఇంద్ర పదవిని చేజిక్కించుకునేందుకు ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టి అంతటితో తృప్తి చెందక బ్రహ్మ కావడం కోసం రహస్యంగా అనేక యాగాలు కూడా చేశారు. సాక్షాత్తు విష్ణుమూర్తే తన నుంచి దానం గ్రహిస్తున్నాడని భ్రమపడ్డాడు. అందుకే విష్ణువు వామనమూర్తిగా మారి అతని అహాన్ని పాతాళానికి తొక్కేశారు. అయితే అతని మంచితనానికి, సత్సంధతకు సంతోషించి పాతాళలోకానికి చక్రవర్తిని చేశారు శ్రీ మహావిష్ణువు. ఏడాదికొకసారి అంటే దీపావళి అమావాస్య మరునాడు భూలోకానికి వచ్చి తన ప్రజలను చూసుకునేలాగా స్వామివారు వరమిచ్చారు. అదే బలిపాడ్యమి అంటారు. ఎంత గొప్పవాడైనప్పటికీ కూడా అతని ఉన్నతిని అణిచివేయడానికి అహం ఒక్కటే చాలు అనేందుకు ఇది మనకి ఒక ఉదాహరణే. ఈ రోజున వామనజయంతి రోజు కాబట్టి వామనుని తలుచుకుని విష్ణుమూర్తిని మనం ఓం నమో నారాయణాయ అని స్మరించుకున్నా సరే ఆ స్వామి అనుగ్రహం మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ వీడియో చూసి ఈ కథ విన్నవారందరూ కూడా ఒక లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. ఇలాగైనా సరే స్వామివారిని మనం స్మరించుకున్నట్టే కదా. అలాగే tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాలు 23/9/2025, 2/10/2025 వరకు కూడా జరగనున్నాయి. రోజుకొక షార్ట్ రూపంలోని బ్రహ్మోత్సవాల గురించి కూడా నేను వీడియో సెండ్ చేస్తాను. వీడియో అందరూ చూసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.